ఏ బాబు, ఎడ్డ సంబంధించిన వారు ఉంటారు, లేకపోతే ఇక్కడ ఉండరు ఎవరునో, మీరు గొడవ చేయొద్దు. ఆ ఎడ్డకు సంబంధించిన వారు ఉంటారు, వారు చెప్పినప్పుడు వినండి.
ప్రవీణ్ ప్రవీణ్ కొంచెం వెనక పెట్టవా కాలు? ఏం కనపట్లేదు.
శ్రీ శ్రీ పెనుకొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ తల్వార్.
రాము హోటల్ ఆవిడ పోతే ఉంటాయి తొమ్మిది తొమ్మిది పోతుంది, రోడ్లో పోతుంది. ఏమైంది? వెళ్దామా? అన్నా నేను ఉంటా, దానికి ఇబ్బంది లేదు. కాకపోతే మనం ఆ టైంలో మనం
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అన్నా భూపాలతో పోతే ఇంకా క్రౌడ్ ఉంటుంది, మనకి టీకి వస్తుంది
శ్రీ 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 పెనుగొండ ప్రకృతి స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, సర్దార్ తల్వార్. కుడివైపు గిత్త తల్వార్, నాదెళ్ల గిత్త, ఎడమవైపు దాపటి గిత్త సర్దార్.
అది మన నల్లని
ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
పైకి పెట్టన్నా, కింద పెట్టన్నా.
టైం పట్టిద్దిరా, అయిపోయినాక పోదాం. నింపుతా, అయిపోయినాక నింపుతా.
చేస్తున్నావు దాన్ని మళ్ళీ దాన్ని.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా, బోడిగిత్తాల రాయలసీమ టైగర్. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రవీణ్ ప్రవీణ్ కొద్దిగా కనెక్ట్ పెట్టవా?
శ్రీ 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 పెనుగొండ బాబా ప్రకృతిన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్పీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా, సర్దార్ తల్వార్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. బోడిగిత్త రాయలసీమ టైగర్.
అన్నా లైవ్ పెట్టవా నువ్వు? అన్నా లైవ్ పెట్టవా? నేను పెడతా ఇప్పుడు. నేను తీసే ఇది ఫ్యాన్ ఫ్యాన్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బా అన్న అన్న బాబాయ్ బాబాయ్
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, S B R bulls, A Narayanapuram, Anantapuram rural, Anantapuram జిల్లా. సర్దార్ తల్వార్ జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్ బాబాయ్
పదో జత వారు రెడీగా ఉండాలి.
ప్రవీణ్ ఏం తీయట్లేదా వీడియో? కెమెరా కూడా రావట్లేదా?
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. తల్వార్, సర్దార్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జనం వచ్చి మీద పడుతున్నారయ్యా.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లైవ్ కాదు కాదు, లైవ్ తీయట్లా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నలభై సెకండ్లు అనుకోండి.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా.
చెయ్యయ్యా బాబు, వారు కొట్టే పని పద్దాకులు.
చేసుకోవడం లేదు నాకు.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్బీఆర్ బుల్స్ న్యూ కేటగిరీ విభాగంలో ఇదే ప్రాంగణంలో గత సంవత్సరం పాల్గొని వెంటనే సీనియర్స్ విభాగంలో పోటీకి వచ్చింది ఈ సంవత్సరమే. ఓహో, ఈ రెండు కూడా గత సంవత్సరం ఆ గత సంవత్సరం వచ్చి ఉంటుంది. అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాపటిగిత్త, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలపటిగిత్త కేటగిరీ విభాగంలో పాల్గొన్నటువంటి జత ఈ జత. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం అనంతపురం జిల్లా సర్దార్ తల్వార్ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఏలో కిక్కలతో ఎంకరేజ్ చేయండి.
అవును, నీ నీ వైఫై ఉంది కదా నీకు? నీ వైఫై ఉంది కదా, వైఫై కదా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నెక్స్ట్ కాడికి పెట్టు, నెక్స్ట్ కాడికి పెట్టు.
ఎంకరేజ్ చేయాలి. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రామను రాము పెట్టావు అది వాట్సాప్లో? గోపాల్ది
తల్వార్ సర్దార్
వైట్ రైస్ మొన్న తిన్నావులే, బాగుంది చేప రాముగాడు
ఎంకరేజ్ చేయాలి ఎల్లో కేకలతో. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చిందా చూసావా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి తొక్కినా తన్నినా పొడిసినా జత యజమాని కానీ నిర్వహణ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. బాబా బోర్డు దగ్గర ఉన్న ఆయన నువ్వు అవతలకి వెళ్తే బాగుంటుంది.
ఓ కాలు పట్టుకుందరు, నరం పట్టుకుందరు నాయన.
పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. MELLACHERUVU గ్రామ పంచాయతీ ఈవో గారికి స్వాగతం, సుస్వాగతం. ఆ పోలీసు వారిని వారిని ఆహ్వానిస్తున్నామండి, వారిని పంపించాలి. MELLACHERUVU గ్రామ పంచాయతీ ఈవో గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని లోనికి పంపించాలండి.
పెనుగొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు. ఏ నారాయణపురం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మరి వస్తుందా? లైన్లోకి వచ్చిందా ఫోను? యూ త్రీ బా అది బాగుంటుందిగా. పదహారు అయింది, పదిహేడు అయింది, పదిహేడు అయింది.
నూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు జత రెడీగా ఉండాలండి. మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జనం చాలా వరకు వెళ్ళిపోయారు అబ్బా. సిగ్నల్ వస్తుందా బాగా? కొద్దిగా పోతే కానీ ఇది పోతే కానీ జనం పోదు.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చిందా? ఎంతమంది వచ్చారు? క్లారిటీ లేదు. ఆ ఫోన్ ఏంది అసలు? ఎందుకు పోయింది అసలు? కెమెరా కూడా పోయిందా? నీకు రాదా అది?
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sirukuri Prabhakararao గారు, Shri Srinivasa mechanical works Mahindra and Mahindra showroom వారు మనకు గత నాలుగు రోజులు ఈ రోజు కూడా బండ పాయింట్లో పెడతానికి ట్రాక్టర్ ఏర్పాటు చేయడమే కాకుండా మన ఈ ప్రదర్శనలో యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుమతులుగా బహుకరించారు. వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదములు. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఎస్బీఆర్ బుల్స్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఫెన్సింగ్ కి దానికి మధ్యలో ఉండొద్దు బాబు, మీకే చెప్పేది. ప్రమాదం అని చెప్పినా కూడా మీరు అక్కడే నుంచుంటున్నారు.
వేయలేదు ఇంకా మాయే. మరి అవ్వ రేపు వేయమని బాబా పొద్దురేక.
నాకెందుకు లేడు కెమెరా తీసుకున్నా కెమెరాలో ఇక ఈ పంచాయతీ ఎవరు చేస్తాడు?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అరుస్తుండా అన్న చెప్ప.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాం దినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
మర్చిపోయినారు నువ్వు. అసలు ఏ అమ్మ తాగు అది వాళ్ళ పని వాళ్ళు చేసుకుని నీకెందుకు రీ? ఊళ్ళో లేని ఉంటే ఈ పని. వాడి తల్లి పురుగు పురుగు అంతే అడగకుండా పెడకుండా వాళ్ళ డబ్బుతో ఎత్తుకొచ్చి ఇంటికి పోయి.
షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, S B R bulls, A Narayanapuram, Anantapuram rural, Anantapuram జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sarath Ongole bulls మొన్న పెడితే four K video.
Sardar Talwar.
Nine six five two triple nine zero double nine nine six five two triple nine zero double nine.
నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివేడ మండలం, నంద్యాల జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
ఏముండదు ఇంక జనం దగ్గర గమ్మున కొనుక్కోవడమే.
మూడు నిమిషములు ఉన్నది.
కిందకు పోతే మంచిది రమ్మన్నా, కిందకు పోతే మంచిది రమ్మన్నా, కిందకు పోతే కొంచెం వాటర్ రమ్మన్నా.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కంపమ్మ దిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ షరీఫ్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందు కూడా లేదేమో అవకాశం ఉండదు. ముందు కూడా తాగే మధ్యాహ్నం బట్ట మీద వేసా చికెన్ కర్రీ ఏదన్నా వచ్చాను.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఉండరు తాళేసి పోతారు.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
ఏదో భయం అంటున్నారు జనం, కట్ అయిపోతుంది లైవ్.
ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం అనంతపురం రూరల్ అనంత ఎంకరేజ్ చేయాలి.
అది అనుకున్నా నన్ను బాగా వాడాడు ఇంకా ఇడు ఇంక మన రవ జంగుతాడు అని చెప్పి ఐదు లెంగుంటుంది. తీసేవాను తలవారిని ఏమన్నా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల ఇరవై మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుంకుమ దినేష్ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కుంకుమ దినేష్ సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సమయము పూర్తయినది.
నా కాడ ఏలో ఉన్నా మళ్ళీ మర్చిపోతా అనుకో.
హలో, ఆగయ్య. శ్రీ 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 పెనుగొండ బాబా ప్రకృతి స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగులు. రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతుంది.